ఏ ఇప్పుడు కాదు, బుడ్డది అడిగినాదు. మన బుడ్డదాని కారం చేయను. ఎందుకంటే అందరూ నవ్వినారు. ఇప్పుడు మాట్లాడుకోక నవ్వినారు. ఎందుకంటే బుడ్డ తోలురా, బుడ్డ తోలుతాను గీసేయానికి దెంగేయానికి అంటే ఆదలంట ఎంతని బుడ్డది.
ఇప్పుడు సైజ్ వచ్చింది అన్న ఇప్పుడు.
సైజ్ వచ్చింది కాదు, నీకు కేసర్ పెట్టాదు. బలి పందెం ఇట్టెత్తుకునేది రాయినది ఎత్తి ఎత్తుకోవచ్చింది. కాడమాగల పుల్ల రాయి కాడమని ఇరుక్కొట్టినప్పుడు నీకు రెండో ప్లేట్ తీసుకునేది వద్దు.
ఆహా,
ఆడకి ఇరుక్కొట్టినావద్దు నీకు సీనియర్ బండి అది రోడ్డుకు పెట్టింది.
అవునవునులేనా?
అంత రాయిని కూడా నీకు కట్టుకు పోగులు వచ్చే ఎత్తుకొచ్చింది లాస్ట్లో. బార్లు బార్లు మూడు బార్లు ఎత్తిన లాస్ట్.
అవునవును.
మూడు బార్లు చూసినా ఇంక నమ్మకం రసాయన నింకపోయాడు. పెట్టుకుంటావా ఛార్జింగ్?
లేదన్నా, ఖాళీ అయిపోయినాయన్న.
ఉన్నాయి చూసుకోవచ్చు.
ఆహా, మనం ఉండాలి మన కాడ. అంటే ఇది అయిపోయింది అన్నీ అన్న, బ్యాగ్లో వేసేయాలి. పనితనం అయిపోయింది అన్న.
పని చేయవా?
అయిపోయింది నాన్న.
అట కాదు, పని చేయవా?
పని చేస్తే అయిపోయింది, ఛార్జింగ్ అయిపోయింది కదా.
ఛార్జింగ్ అయిపోయినట్టు ఏ పని చేయవ పక్కన ఎత్తానా అంటే ఏంది బాధ?
మళ్ళా ఇంటికి పోయి ఛార్జింగ్ పెట్టుకోవాలా?
3-4 ఛార్జీలు ఉంటాయి,
ఏడొచ్చా అన్న, ఎండ వచ్చింది అనుకో, ఆహా, ఎండ వచ్చాక స్పీడ్ అయిపోతాయి.
కాలిపోతాయి కాలిపోతాయి. అదే తాగిపోద్ది.
తనంగా ఎక్కువ.
ఓరి స్టార్ట్ కానీ వాడు రాలేదు కదా ఇంకా.
లేదా ఈ సైడ్ అన్న ఉండి అడ్డం ఉంటుంది మళ్ళీ. ఎందుకు ఊరికే కుర్చీ పట్టుకోండి, కింద పడుకోకుండా.
ఉంటుంది భాష, యాడికి పోతున్నా భాష? కాదు శివ అనేది ఇది కాదు కదా.
ఇది కాదు నా
స్టార్ట్ చేసినావా?
చేయలే, చాలా స్టార్ట్ అయింది, చాలా చెప్పి స్టార్ట్ చేసి
అంటే అప్పుడప్పుడు పెట్టుకో స్టార్టింగ్, ముందే ఆన్ చేసి పెట్టుకో.
స్టార్ట్ అవుతుంది నాకు.
కాదు 10 నిమిషాలు లేట్ అయిన ఇబ్బంది లేదు మనం అంటే చూసుకున్నాం.
ఆ మెయిన్ రోడ్డు పైన చూడయా, వాహనాలు పక్కన పెట్టండి. మెయిన్ రోడ్డు పైన
కాదు
భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి, మీ యొక్క వాహనములు మెయిన్ రోడ్డు పైన అడ్డం ఉంచరాదు.
సరిపోతున్నాయి.
లేకుంటే లే.
అదే
ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా గౌరవనీయులు నాగల్ల చిన్నాంకిరెడ్డి గారు, పెర్నపాడు వాస్తవ్యులు. ఈ కమిటీకి ఎప్పుడు భోజన సౌకర్యాల దగ్గర భోజన సౌకర్యాలు ఉన్నాయంటే ఆయన ఉంటాడు ముందర. నాగల్ల చిన్నాంకిరెడ్డి గారిని జత యజమానిని శాలువాతో సత్కరించి ఆ యొక్క పూలమాలతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఇంకోటి ఉన్నట్టుంది కదా.
శివ అనేది ఇంకోటి ఉంది కదా, నెట్వర్క్ అనేది
ఇది
గడమాగపల్లి అందపల్లి
కాదా, ఇది ఎప్పుడో ఈ రెండు ఎద్దులు కొత్త పళ్ళు ఆడినట్టు గుర్తుంది నాకు, గుర్తు సేమ్.
పద్దారు తలవారు.
ఆహా, ఇది కాదు, సర్దార్ తలవారు కాదులే.
ఈ అర్థం కాలే మైలి రెండు కల్లూరు కిటే మళ్ళా కడతా గొప్ప తీసి
కాదు, వేరే.
సుజాని కట్టాడు అనిపిస్తుంది. అది మాదిరి మాదిరి కొమ్మలు వచ్చినాయి చూడు.
రైతుకు శాలువాతో సత్కారం జరుగుతుంది. క్లాస్ కొట్టండి మరి గట్టిగా చెప్పండి కొట్టారా అందరూ?
ఈ వల్ల కానీ బాగానే, ఈ వల్ల కానీ బాగా రెండు
రైట్.
రెండు అన్నదమ్ములు మాది నా ఎద్దులు.
ఆదాములు అంటే మన అయ్యలే కానీ
ఏం బా
మన మీద 1.30 తెచ్చింది వచ్చిన పరంగి అహోబిలము.
ఫోటో కోసం పోయినావా?
ఏనా భాష బడవా
ఫోటోలు మంచి పని చేశాను, మంచి పని చేశానులే.
ఏముంది డౌన్లోడ్ చేసుకునే వస్తుంది ఎప్పుడు చూసినా.
తీసుకొచ్చుకోవడం మంచి పనిలే. నెక్స్ట్ కాడ ఎవరిదో బా 12.
అదేలే బా స్వామి, ఇది కాలనీ భాస్కర్ది శివ,
ఆహా, ఇది 10వదే కదా ఇది.
అది 10వదే, ఇది 9వదే కదా.
ఇది 9, ఇది 7 9 10 ఇది
మరి అది పేర్లు ఎట్లా
శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా, ఎడమవైపు గిత్త.
10.
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నేవారిపల్లి కాలనీ,
పేరు అది వచ్చిన పేరు మార్చి చెప్పినాడు,
తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
పేరు మార్చి చెప్పినాడు. కాలనీ భాస్కర్ అని చెప్పినాడు ముందు. లేదు లేదు పేరు అట్లని కాదులే, పేరు
10వదే కదా నాది. మన ఇష్టం ఎవరిదినా?
అఖండ బాహుబలి మళ్ళా మందే, మళ్ళా మన లాస్ట్ బీరం అన్నది.
దాని ముందర చూస్తాను పాలై పిల్లలు నడుస్తుంది ఈ పక్కది. దాని ముందర చూస్తాను ఈ పక్కది పాలై పిల్లలు నడుస్తుంది.
అన్న రెండు డైలాగ్ చెప్పున్నా, పవర్ఫుల్ తీసి వీడియో తీసుకుంటా. పవర్ఫుల్
సారం లేదు, సారం పోయా సాయి.
నీ వాయిస్ బాగుంటుంది నా యూట్యూబ్లో. రెండు వీడియోలు తీసుకుంటా, రెండు వాయిస్.
పత్తిపాటి పందెంలో పెట్టినా నా డైలాగులు తీసిపోయినా. నేనే పత్తిపాటి పందానికి వచ్చినా నేను కేసేస్తా నీకు నీ ఛానల్ మీద.
వాయిస్ బాగుంది నాది, అందుకే పెడతాను.
ఓ వాయిస్ బాగుందని చెప్పి నేను పోని పందాలకు నా డైలాగులు పెడితే?
అటు పెట్టకూడదు భాష, అటు పెట్టకూడదు,
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
అటు పెట్టకూడదు. పోయిన పందాలు ఆయన పోయిన పందాలు అన్నప్పుడు మళ్ళీ ఒప్పుకున్నాను.
షార్ట్ వీడియోలే.
ఏదైనా సరే బా అలా పెట్టకూడదు, ఎందుకంటే
తోట తిరుపాల్ రెడ్డి గారు మేడుమాకులపల్లి, ఎం రమేష్ బాబు యాదవ్ గారు గన్నెవారిపల్లి కాలనీ వారి జత 10వ జతగా పోటీలో ఉన్నాయి. 11వ జత వారు బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
పంటలు ఎరుగుతాయి. కాడిమండ ఎరగొట్టి బండలు కాడిమండ మన ఎరుగుతుంది కాడిమండ అక్కడ అయ్యే చిల్లపల్లి ఎరుగుతుంది కాడిమండ ఎరుగుతుంది.
యాది యాది ఆహా ఇరగుడ్డా.
లాస్ట్ 30 నిమిషాలు ఎరుగుతుంది. వారు ముందు ఇరిగింది అంటే తొలలేరు. వారు ఎక్కించినాక 30 సెకండ్లు ఉన్నప్పుడు తిరిగిపోయింది
అంటే సగం కొంచెం ఇరిగిందా?
షటర్కు.
సెంటర్కి ఇరిగిందా? అంటే 30 సెకండ్లు ఉన్నప్పుడు ఇరిగిందా?
30 సెకండ్లు ఉండగానే ఇరిగింది.
ఎవరు
కృష్ణవంతి అవునా?
ఎవరు?
కృష్ణవంతి బ్యాంక్ మేనేజర్ నువ్వు కాడికి పడింది కదా ఇద్దు. మన కొండరామ గాడికి వచ్చి ఆడినది బ్యాంక్ మేనేజర్ సార్ తాడిపత్రి అది.
ఆహా
గురునాథ్ డాక్టర్
ఆహా
డాక్టర్ గురునాథ్ అది ఆడింది కదా.
గురునాథ్ కానీ సైడ్ అది.
డాక్టర్ గురునాథ్ మనం పొత్తేసినాం, మన జత ఫస్ట్.
అదే అదే గురునాథ్ అది.
సరే మేము పొత్తేసినాం డాక్టర్ గురునాథ్ వద్దు, ఈ సొంతం ఆడుకున్నాడు ఆ రోజు.
అదే అదే
ఎటన్నా ఛానల్ ఓపెన్ అయిందా, ఓపెన్ కాలేదా?
అయింది భాష. అది యాప్ రేపు నేను అనుకోలేంగా.
అది
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని
యూట్యూబ్లో మన పేరు వస్తుంది, ఇప్పుడు పేరు రావడం టైపింగ్ చేస్తా అంటే
ఏమో
5వ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇప్పుడు వంశీ ఒంగోలు కూర్చొని వస్తాను టైప్ చేస్తాను. అది రావడం లేదు, ఏం తీసి మారి ఉంటుంది దీంట్లో. ఇప్పుడు
6వ స్థానానికి
ఇది కింద కింద రాలే, కింద వచ్చేదే అది ఉంది కదా కింద.
ఏది ఎట్లా అది మార్చాను మార్చం కుదరదా?
అది మార్దాం మార్దాం మార్దాం.
ఆహా రమేష్ బాబు యాదవ్ గారు గన్నెవారిపల్లి కాలనీ తాడిపత్రి వారి జత కుడివైపు, ఎడమవైపు తోట తిరుపాల్ రెడ్డి గారు మేడుమాకులపల్లి గ్రామం పెద్దవడుగూరు మండలం అనంతపురం జిల్లా ఎడమవైపు.
కింద కింద
తీసేయాలా?
తీసే మొత్తం తీసేసి నీకేం కావాలి అది పెట్టు. నీకేం కావాలి అది పెట్టు.
అది కూడా ఉంది.
అది పోదు, అది పోదు, అది ఉంటుందిలే. మా డ్రైవర్ ఎవరన్నా దీనికి అది ఈయననేనా మళ్ళా?
దాని దీనిలోకి రవి అన్నీ.
ఒకసారి వంశీ ఒంగోలు వంశీని కొట్టినా ఒంగోలు కూర్చొని కొట్టు.
కారేనా? కారం పొడి పోతారా లేదా? కారం పొడి
ఎప్పుడు
21నా?
బుల్లెట్ బందా?
హోండా
అవునా? బుల్లెట్ అంటే బుల్లెట్ మన్నాడు ఉందా?
ఏడన్నా బుల్లెట్ పందెం లేవు.
ఎవరు అంటే బచ్చా?
బుల్లెట్
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
బుల్లెట్ పందెం చెప్పలేమన్నా. అదే హోండా యూనికాన్.
అదేనా? అది
బుల్లెట్ అంటే బుల్లెట్ ఎవరే కాదు.
హరి
ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ.
నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి కె రామాంజన గారు అఖండ బాహుబలి.
అవతల క్లాస్ 3 సార్లు బండలు ఎరుకొట్టాను చెప్పు. కొట్టు దాంట్లో సరిపోతుంది.
వద్దులేనా మనకి.
3 సార్లు వరుసగా ఎరుకొట్టాయి, డ్రాప్ చేయించింది. నేను కాడమని ఎరుకొట్టా.
మామూలు అవి ఏమో మళ్ళీ అట్లా బార్డర్ లైన్ కొడతాం.
నేను 30
ఇది సేమ్ కొత్త బల్ల కట్టింటున్నారు కదన్నా ఈ రెండు ఎద్దుల్ని.
అదే ఇది కాదు ఇంకోటి అది అమ్మిన్లే మైలు.
ఆహా, అది అన్నీ అడ్డాను, అన్నీ నల్లగానే ఉన్నాయి.
ఇది మంది అయిపోయింది చూడు. దాన్ని చూస్తే నాకు మన దాని పక్క అయిపోయింది. అది సెపరేట్ పల్లది గుర్తు కొత్తది.
అవునవును.
సీనియర్కి వేసినాడు దాన్ని రాజారుపేట వ్యాపారం పెట్టిందే.
వాళ్ళు నచ్చాయన చాలా నచ్చాయి.
కుర్చీ తీసుకోపో. పో చెప్తా, అడిపో తెచ్చుకోపో, నేను తీస్తా పో.
కూర్చుంటే కూర్చోబుద్ది అవుతానా?
సరే పో భాష, ఉండి పో, నేను తీస్తా పో, తెచ్చుకోపో చెప్తా, వచ్చి కూర్చోకుండా పో, తెచ్చుకోపో.
పిల్లనాయనలు ఇద్దరు పో, నేను ఉంటా పో బయట.
యాది చాలనా?
తెచ్చుకోపో చెప్తాను, ఉండ పో.
నువ్వు నెక్స్ట్ కాడ పోతాలే.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
వద్దురా అన్నాను.
7వ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
వాళ్ళు ఇయ్యరు ఏం లేదు, ఎందుకు ఊరికే పోయి నువ్వు.
తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా కంబైన్. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కూర్చో.
జూమ్ తీద్దు.
జూమ్ తగ్గించేస్తానా?
అదే అదే అట్లా అట్లా.
జూమ్ తగ్గించేస్తానా? నువ్వు జూమ్ పెట్టినా, నేను జూమ్ తగ్గిస్తానా?
వాళ్ళు వస్తున్నావా? దొరుకు దొరుకు. వీరు భరత్ కాదు డైలాగ్ చెప్పు బా. చూసే పసిపిల్లకున్నాళ్ళు ఏ ఇట్లా చెప్పడు చెప్పు.
ఆ మాట నువ్వు వెళ్ళిపో, ముందుకు వెళ్ళిపోండి. లైవ్ ఉంది, లైవ్ ఉంది.
మళ్ళీ బాగా వైపు చెప్తా. నెక్స్ట్ కాడి వైపు నీకు.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకుని 7వ స్థానంతో సమానంగా ఉన్నాయి. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
ఆహా.
కూర్చోండి సార్ అందరూ.
సార్ కూర్చున్నాడా?
కూర్చోలేరు అంచేపు కూర్చుంటే కూర్చోబుద్ది అవుతుంది నా కాళ్ళు నొత్తన్నా.
ఏమంటే తెస్తా మనసులో నాకు ఆడ తీర్చానులే భాష, దానికి ఇబ్బంది కాదు. నా అట్లాంటి ఇబ్బంది లేదు భాష, మిగతా వాళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉంటే కానీ ఎన్ని కానీ మన అంత గర్వం లేదు. ఏమంటే తీర్చాం మళ్ళీ అటు ఇబ్బంది లే.
లైవ్ పోదా
ఏం కాదులే, వానికి నాకు పడదులే, ఎప్పటికీ చెప్తాండే మహాడే మాడతా, ఏ ఇబ్బంది లేదు అంత. అందరి దగ్గర పోయి తింటాడు.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని 7వ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తోట తిరుపాల్ రెడ్డి గారు మేడమాకులపల్లి, ఎం రమేష్ బాబు యాదవ్ గారు గన్నెవారిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. 11వ జత వారు బయలుదేరి రావాలి. పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
ఒక గంట అనుకో.
జూన్ తగ్గింది, జూన్ తగ్గి
తగ్గించా తగ్గించా.
ఆహా.
ఏమని చూపిస్తే అబద్ధం కేటే.
కేకలు కేరింతలు.
ఫస్ట్లో వచ్చేసి ఎస్ఎస్ఆర్ బుల్స్ ఉన్నాయన్న.
3 ఎంసీ బార్ కేరళ 10
12, 13 ఏమైందా?
12, 13, 12 వీళ్ళదేనా ఒకటి.
అవునులే, కంబైండ్ మళ్ళా
13 వచ్చేసి బీరం బుల్స్.
రామ్ సాంబా.
ఉన్నాయి. డ్రైవర్లు మారినారు కాబట్టి చెప్పలేము వాటవాట. డ్రైవర్లు పాతలు వచ్చారు కాబట్టి తొక్కుతాను అవి కూడా
ఇది Basha bull racing కదా.
అవునా?
అదే ఈయన ఆయన ఇద్దరు
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని
ఏంటాయి.
మీ తమ్ముడేనా?
హరి ఒంగోలు కూర్చు
హరి ఒంగోలు.
7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఫస్ట్ ఉండే మనిషి హరి.
6వ స్థానానికి 1 నిమిషం వెనుకంజలో ఉన్నాయి.
రెండోది వెన్నీలే.
ఫస్ట్ ఉన్నాడు మనిషి ఆడ.
ఓ ఆడొకరుండారే.
ఆ మనిషి Hari.
Second Ram bull racing.
Ram bull racing.
ఇది
తోట తిరుపాల్ రెడ్డి గారు మేడుమాకులపల్లి, ఎం రమేష్ బాబు యాదవ్ గారు గన్నెవారిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
కలాం ఏంటేనా
కలాం బుల్ రేసింగ్,
రోజు చూస్తానంట.
మీకు సమయము 5 నిమిషాలు.
Basha bull racing లే.
నేను ఎవరు అడుగుతారు అయ్యాలని అది అంత ఎక్కువ కలాం అనేది ఎక్కువ పెడతాడు.
5 మంది ఉన్నారు మీకు. లింగాలకు వస్తుందేనా?
అది నువ్వు నీదే, అది ఎవరు అదే
తొక్కినాడు పో.
మొత్తం 13 జతలు అన్న. 13.
దొరికిన స్టార్ట్ చేసినట్టుగా దొరికిన స్టార్ట్ చేసిన
ఎలా
4 నిమిషాలు.
ఎంత అయింది? 2.5 అయింది కదా. ఐపీఎల్ కల్లా 3 కా 4 అవుతుంది.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని 7వ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 6వ స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నిధును ఒంగోలు బుల్స్ రాలేదా?
నయనాలప్ప
నయనాల పార్బోల్ కదా
ఆరపల్లకి
కేటగిరీ ఈరోజు
కేటగిరా?
నిన్న ఆరపల్లకి అయిపోయింది కదా.
ఏదో కేటగిరీడా?
ఇదే కేటగిరా?
ఈరోజు కేటగిరి
కేటగిరీ
చిలంకూరు 3వ తేదీ ఉంది కదా కేటగిరీ.
చిలంకూరా?
ఎల్లనూరు మండలం.
అవు ఎలనూరు. అవు
ఎల్లూరు ఉంది కదా,
అదేలే అదే అదేలే
అదే ఎల్లనూరు మండలం చిలంకూరు
మండలం సరే ఎక్కువ అనేది మండలం దాని కింద ఎవరు చెప్పరు, తెలంగాణ అనేది ఎవరు చెప్పరు.
మూడు మూడులే
3 నిమిషాలు.
మూడో తేదీ
3వ తేదీ.
కొంచెం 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 మన పోతు
ఈ రౌండ్లో
వద్దురా.
151 అడుగు దూరాన్ని లాగితే 7వ స్థానంలో కొనసాగుతారు. 6వ స్థానానికి రావాలంటే మళ్ళీ ఈ చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం లాగాల.
కొండై సంఖ్య అటు ఏంటివా?
పోయినా
మా కొండ సంగడ ఒకటి కాదు, 15 వస్తాయి. నిన్న యూట్యూబ్ ఛానల్నే
దండిగా ఉన్నాయి వద్దన్ని.
ఆడ ఎండ వచ్చినాడాక లోపలికి చెప్పులు నాటు అలౌడు
సమయం 2 నిమిషాలు.
పైన మెదలక
వాళ్ళు కాలుతానే నడవే
ఉత్తలు కూడా రాదు బాబు చేద్దాం ఎర్రగా వచ్చాయి ఎండకు.
యా ఊరు మీది?
దూర్రా.
దూరా.
ఆయన రాలేదు మనిషినా
ఎవరు బుల్ రేసింగ్ లబ్బా చేతి పెద్దలు ఉంది కదా ఆడ వేయండి.
ఉందిలే
గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి.
నాగేసుకోండి కాదు అంగోటి అన్న వేరే సట గోపవరం
దూరే గోపురం చేతిమెదలకే అది ఆడ వేరే వాళ్ళు ఉన్నారు.
ఆయన
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని 7వ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఫోటోనా కలబడితే నువ్వు ఫోటోనా కదా కలం అనేది ఫోటో లేదు
6వ స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కంగులం లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు.
ఏం చెప్పు.
మీకు సమయం
అనుకున్నాడు. ఆ మనిషిదే సప్లయర్స్,
సౌండ్ సిస్టమా?
ఆ మనిషిదే సౌండ్ సిస్టమ్.
ఇప్పుడు దొరికింది దానికి పట్టు. 40 అడుగులు వేసుకో, 45 అడుగులు. ఎంతమంది ఉంటారు సబ్స్క్రైబర్లు?
25,000 ఉన్నారా?
ఆ?
25,000 ఉన్నారు.
25,000.
Hello hello Shri Gandi Anjaneya Swamy ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా అండ్ కంబైన్. కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం 2457 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి. 9 రౌండ్లు తిరిగి 10వ రౌండ్లో 207 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి 10వ జత 7వ స్థానంలో కొనసాగుతున్నాయి. 11వ జత వారు బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె.